హాయ్ అండి, నేను షేప్ బెల్ట్ దగ్గర ఒక చిన్న టిప్ చెప్దామని చెప్పి వీడియోని అయితే తీస్తున్నానండి. ఇక్కడ ఇది మెజర్మెంట్ బ్లౌజ్ అండి. వాళ్ళు ఎక్కడో కుట్టించుకున్నారంట. బ్లౌజ్ స్టిచ్ చేసి వేసుకున్న తర్వాత ఇలానైతే ముడతలు వచ్చినాయి. నాకు ఇంకెక్కువ కొన్ని బ్లౌజులు అయితే ఇచ్చింది ఆంటీ. ఇట్లా షేప్ బెల్ట్ దగ్గరనైతే ఇక్కడ ముడతలు అయితే రావద్దురా, వేసుకున్న తర్వాత కొంచెం స్టిఫ్గా ఉండాలని చెప్పింది ఆంటీ. చెప్పిందని కాదండి, నేను ప్రతి బ్లౌజ్కి ఎవరికైనా కానీ స్టిఫ్గా ఉండేటట్టే చేస్తానండి. వీళ్ళు రెండు పీసులే తీసుకున్నారండి. ఇటు ఈ మధ్యలో కాటన్ పీస్ లాంటిది ఏది వేయలేదండి. కొంచెం గట్టిగా స్టిఫ్గా ఎక్కువ ఉండాలని చెప్పని అంటే మాత్రం జెంట్స్ టైలర్స్ దగ్గరికి వెళ్తే మాత్రం పాయింట్ పీసులు అయితే దొరుకుతాయండి. లేదని అంటే మాత్రం బక్రం వేసుకోవచ్చు. బక్రం అయితే బాగా గట్టిగా అయిపోతుందండి. పాయింట్ పీస్ అయితే కొంచెం నార్మల్గా ఉంటుంది. లేదు మరి అంత స్టిఫ్గా కూడా ఏం అవసరం లేదు అని అనుకుంటే మాత్రం చూడండి, ఇప్పుడు మనం బ్లౌజ్ స్టిచ్ చేసేటప్పుడు నేనైతే ఈ బ్లౌజ్ అయితే ప్లెయిన్ బ్లౌజ్ అండి. ప్లెయిన్ బ్లౌజ్ కుట్టమని చెప్పి ఇచ్చిండ్రు, లైనింగ్ లేదు. అయితే నేను వేరే పీస్ లైనింగ్ ముక్క తీసుకొచ్చుకొని దీనికైతే ఒకదానికి మాత్రం జాయింట్ చేసి పెట్టిన. ఇది ఎలా స్టిచ్చింగ్ చేసుకోవాలి అనేది నేనైతే తొందరగా అయిపోవడం కోసము, అలానే స్టిచ్చింగ్ ఫినిషింగ్ నీట్గా రావడం కోసము నేనైతే కొత్త రకం షేప్ బెల్ట్ అయితే చూపిస్తున్నాను చూడండి. అలాగలాగనే 4 పీసులు అండి ఇవి చూడండి. ఇవి రెండు, ఇవి రెండు, ఒక రెండింటికి మాత్రమే నేను లైనింగ్ జాయింట్ చేసుకున్నా. ఇంకొంచెం ఎక్కువ స్టిఫ్ కావాలంటే మాత్రం కూడా వీటికి కూడా లైనింగ్ జాయింట్ చేసుకోవచ్చు, అది మీ ఇష్టం అండి. నేను ఏ విధంగా స్టిచ్ చేస్తున్నాను అనేది చూడండి. చూడండి, ఫ్రంట్ పార్ట్ దగ్గర డాట్స్ అయితే కుట్టి పెట్టుకున్నాను. ఆల్రెడీ నేను ఒకటి లైనింగ్ జాయింట్ చేసుకున్నది ఒకటి ఉంది, ఒకటేమో ప్లెయిన్గా ఉంది. ఈ రెండు పీసులు అనేది చూడండి. ఈ లైనింగ్ వేసుకున్నదేమో ఇలా పైన వచ్చేటట్టు చూసుకోండి. ఈ ప్లెయిన్ ఉంది కదా, ప్లెయిన్ అనేది కిందికి వచ్చేటట్టు చూసుకోండి. చూడండి, నేను క్లియర్గా చూపిస్తున్నా. లైనింగ్దేమో లైనింగ్ జాయింట్ చేసుకుందేమో పైన వచ్చేటట్టు చూసుకోండి, ప్లెయిన్ది మాత్రం కిందికి వచ్చేటట్టు చూసుకోండి. దీన్ని ఒక స్టిచ్ అయితే వేసుకోండి. రెండు కొంచెం అటు ఇటుగా అనుకుంటూ క్లియర్గా పైనది కిందిది రెండు ఈక్వల్గా చూసుకుంటూ తీసుకురండి. మధ్యలోకి వచ్చేసరికి చూడండి, ఇది మాత్రం డాటు కొంచెం ఫోల్డింగ్ అనేది కంపల్సరీ చేయాలి.
తొందరగా అయిపోతుందండి ఇది. ఓన్లీ ప్లెయిన్ బ్లౌజ్లకని కాదు, లైనింగ్ బ్లౌజ్లకైనా దేనికైనా ఈ టిప్ అయితే చాలా వరకు యూజ్ అవుతుంది. మనకి ఎమర్జెన్సీ ఉన్నప్పుడైతే ఈ టిప్ ఫాలో అయినరు అనుకోండి, పర్ఫెక్ట్గా ఉంటుంది బ్లౌజు, చూడ్డానికి నీట్గా ఉంటుంది, తొందరగా కూడా అయిపోతుందండి. నేను ఏ విధంగా అయితే ఫోల్డింగ్ చేస్తున్నానో రెండు కూడా ఈక్వల్గా, రెండు ఈక్వల్గా ఫోల్డింగ్ చేసుకుంటూ స్టిచ్ వేసేయాలండి. చూడండి, ఇది ఎంత మలుస్తున్నామో పైనది కూడా రెండు ఈక్వల్గా ఫోల్డింగ్ చేసుకుంటూ ఒక కుట్టేసేస్తే సూపర్గా వస్తుందండి. ఇలా ట్రై చేయండి. మీకు క్లియర్గా చూపిద్దామని స్లోగా కుడుతున్నా, వీడియో తీస్తున్నా కాబట్టి. చూడండి ఎంత మంచి నీట్ ఫినిషింగ్ ఉందో. ఎటు చూసినా కానీ ఇక్కడ మాత్రం కుట్టు అనేది అసలే కనిపించదండి. ఇక్కడ మా షేప్ బెల్ట్ కిందికి మాత్రమే. ఇంకోటి ఎలా స్టిచ్ చేసినా చూపిస్తాను చూడండి. అయితే ఇంకొకటి స్టిచ్చింగ్ చేసేటప్పుడు నాకు ఒక ఐడియా వచ్చిందండి. మీకు ఎంతవరకు లోపలికి ఒకటి ఎక్కువ వస్తుంది ఒకటి తక్కువ వస్తుంది అనేది డౌట్ లేకుండా చూడండి, ఇప్పుడు నేను చూపించే విధంగా ఫస్ట్ ముందే ఇట్లా కుట్టి పెట్టుకోండి, ఇంకా తొందరగా అయిపోతుందండి. ఫోల్డింగ్ చేసేటప్పుడు మరి కొంచెం ఎక్కువ లోపలికి ఎక్కువ పోతుందా బయటకి అని డౌట్ లేకుండా క్లియర్గా దీనికి ఈక్వల్గా రెండు ఒకటేసారి ఇట్లా ఫోల్డ్ చేసి పెట్టుకున్నారనుకోండి, దీనికి ఈక్వల్గా ఇది స్టిచ్చింగ్ చేసేస్తే సరిపోతుందండి. చాలా ఫాస్ట్గా అంటే ఫాస్ట్గా అవుతుందండి. మనం చేసేది ఏదో లోపలికి చేస్తే పర్ఫెక్ట్గా ఉంటుంది. ఫోల్డింగ్ మనం కరెక్ట్గా చేసుకున్నామా లేదా అనేది డౌట్ లేకుండా ఇలానైతే స్టిచ్ వేసుకున్నారంటే పర్ఫెక్ట్గా వస్తుంది. నాకు తెలిసిన టిప్ అయితే మీకు షేర్ చేసినానండి. మీకు నచ్చిందా లేదా అనేది నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. వీడియో ఇది తెలిసినా తెలియకున్నా అందరి కోసం అండి. తెలియని వాళ్ళకైతే కొంచెం తొందరగా స్టిచ్చింగ్ చేసుకోవడం నేర్చుకుంటారు కదా అన్న ఉద్దేశం కొద్దీ నాకు తెలిసిన టిప్ అయితే మీకు షేర్ చేసుకుంటున్నానండి. ఓకే అండి, thank you. చూడండి, రెండు షేప్ బెల్ట్లు అయితే అయిపోయినాయి. చూడండి, స్టిఫ్గా కూడా వచ్చినాయి. బ్లౌజ్ వేసుకున్న తర్వాతనైతే ఇలా ముడతలు రాకుండానైతే ఉంటుందండి. చూడండి, ఇది ప్లెయిన్ బ్లౌజ్ కాబట్టి, ఇది ప్లెయిన్ బ్లౌజే, ఇది కూడా ప్లెయిన్ బ్లౌజే కాబట్టి మీకు చూపిద్దామని చెప్పేసి వీడియోనైతే షేర్ చేస్తున్నానండి. ఓకే అండి, thank you.